హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే మేము పొలానికి అయితే వచ్చామండి. నాకైతే ఇది పొలంలో పొలంలో కాదు అడవిలో కనిపించింది. చాలా అరుదైన రకం, చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. మీరు మీలో ఎవరైనా చూసుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇది చూడడం ఫస్ట్ టైం. ఇదేం మొక్క కూడా నాకు తెలియదు. చాలా బాగుంది చూడడానికి అయితే. మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి ఇలాంటివి. బాగుంది కదా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.